హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రాంతి నిజంగా అంతే గుర్తుందావే నీకు అని బిక్కమొహం పెడతాడు. వసు ఆలోచిస్తూ గుర్తు తెచ్చుకోవడానికి కానీ అస్సలు గుర్తు రావట్లేదు, గుర్తు రావట్లేదు రా. క్రాంతి నిజంగానా? వసు ఆ. క్రాంతి అవునులే, తాగిన మత్తులో చేసిందంతా చేసి ఇప్పుడు గుర్తు రమ్మంటే ఎలా వస్తుంది? వసు రేయ్ నేను తాగటమేంటి అని అడుగుతుంది. క్రాంతి నువ్వు కళ్ళు అనే పేరు ఎప్పుడన్నా విన్నావా? వసు ఆ మనకి ఉంటాయిగా రెండు కళ్ళు అని అమాయకంగా చెప్తుంది. క్రాంతి వసు అమాయకత్వాన్ని చూసి నవ్వుకొని కళ్ళు అంటే మనకి ఉన్న రెండు కళ్ళు కాదే, తాగే కళ్ళు అంటే దానికి మత్తు వస్తుంది. వసు ఆ తెలుసు, కానీ ఎప్పుడు చూడలేదు. క్రాంతి నువ్వు మధ్యాహ్నం తాగింది అదే. వసు షాక్తో ఏంటి నేను కళ్ళు తాగానా? క్రాంతి అవును. వసు అవును, నేను మత్తులో ఏదో చేశానని అన్నావు కదా, ఏం చేశాను అని కంగారుగా అడుగుతుంది. క్రాంతి ఏం చేశావా? అది అది అని చిన్నగా బ్లష్ అవుతాడు. ఓ వసు రేయ్ నీ సిగ్గు సంతకెల్లా, ముందు చెప్పు నేనేం చేశాను అని ఇంకా కంగారుగా అడుగుతుంది. క్రాంతి వసు కంగారుని చూసి మనసులో నవ్వుకుని అది నాకు నాకు ముద్దు పెట్టావు. మళ్ళీ చిన్నగా బ్లష్ అవుతాడు. వసు షాక్, ఏంటి నేను నీకు చిచి. క్రాంతి ఏంటి చిచి, నేను మంచివాడిని కాబట్టి ఇంటికి తీసుకొచ్చా, అదే ఇంకొకడైతే వద్దులే చెప్తే బాగోదు. వసు క్రాంతి నేను నీకు నిజంగానే ముద్దు ముద్దు పెట్టానా అని నమ్మకం కలగక డౌట్గా అడుగుతుంది. క్రాంతి అవును తల్లి. వసు బెడ్పై అలాగే కూర్చుంటుంది. క్రాంతి అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. రుద్రాణి బేబీ ఇంకా లేవలేదు. ఏంటి పదండి చూద్దాం. రుద్రాణి రూమ్లో రుద్రాణి బద్ధకంగా లేచి కూర్చుని కళ్ళును నలుపుకుంటూ చుట్టూ చూస్తుంది. సోఫాలో కూర్చుని తన్నే చూస్తున్న విక్రమ్ కనిపిస్తాడు కోపంగా చూస్తూ. రుద్రాణి షాక్తో రేయ్ నువ్వేంటిక్కడ, అసలు మనం ఇంటికి వచ్చామేంటి, అసలేమైంది? విక్రమ్ అయిపోయాయా నీ క్వశ్చన్స్, ఇంకా ఉన్నాయా అని అంటాడు సోఫాలో వెనక్కి ఒరిగి చేతులు కట్టుకుంటూ. రుద్రాణి రే ముందు చెప్పరా అని టెన్షన్గా అడుగుతుంది. విక్రమ్ కోపంగా జరిగింది మొత్తం చెప్తాడు. రుద్రాణి ఏంటి నేను కళ్ళు తాగానా అని షాక్తో అడుగుతుంది. విక్రమ్ అవును అంటాడు అలాగే కోపంగా చూస్తూ. రుద్రాణి అంత కోపంగా చూడకురా, నాకేం తెలుసు, దాహంగా అనిపించి తాగాను. విక్రమ్ డాక్టర్వి ఆ మాత్రం తెలీదావే నీకు? రుద్రాణి కొంచెం మెల్లగా డాక్టర్ అయితే అన్నీ తెలియాలి అని రూల్ లేదు కదా రా, అయినా అది కళ్ళు అని తెలియకనే కదా తాగాను, తెలిస్తే తాగుతానా అని విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ కోపంగా చూసేసరికి తలదించేస్తుంది. రుద్రాణి సారీ ఎక్స్క్యూజ్ చేయరా విక్రమ్ సరేలే ఇక్కడే ఉండు, కాఫీ తీసుకొస్తానని అక్కడి నుండి బయటికి వచ్చేసరికి క్రాంతి విక్రమ్కి ఎదురొస్తాడు. క్రాంతి, రే బంగారం లేచిందా? విక్రమ్, ఆ లేచింది. వసు లేచిందా? క్రాంతి, ఆ లేచింది. విక్రమ్, సరే నేను కాఫీ తీసుకొస్తాను అని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తాడు. క్రాంతి రుద్రాని దగ్గరికి వచ్చి, బంగారం ఇప్పుడు ఎలా ఉంది? రుద్రాని పర్లేదురా అని ఆలోచిస్తూ ఉంటుంది. క్రాంతి, ఏమైంది బంగారం, ఏదో బాగా చించుతున్నట్టున్నా? రుద్రాని క్రాంతి వైపు చూసి, రే వాడినికి నా లవ్ గురించి చెప్పానేమో అని డౌట్గా ఉందిరా. క్రాంతి, నాకు తెలిసి వాడికి తెలిసి ఉండదు, ఎందుకంటే వాడికి తెలిస్తే వాతావరణం ఎంత కూల్గా ఉండదు కదా. రుద్రాని, అయితే వాడికి తెలియదంటావా? క్రాంతి, వాడికి తెలియదు కానీ నువ్వు టెన్షన్ పడకు. రుద్రాని సరే. క్రాంతి, అయినా విక్రమ్కి అని అనబోతుండగా అక్కడికి వసు వస్తుంది. ఇద్దరు సైలెంట్ అయిపోతారు. సైలెంట్గా వెళ్ళి రుద్రాని పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో క్రాంతిని చూస్తుంది. కానీ క్రాంతి తన వైపు అస్సలు చూడట్లేదు. అప్పుడే అక్కడికి విక్రమ్ ట్రే పట్టుకొని ప్రత్యక్షమవుతాడు. ముగ్గురు కాఫీ ఇచ్చాక తాను తీసుకొని క్రాంతి పక్కన కూర్చొని తాగుతుంటాడు. నలుగురు కొద్దిగా సేపు మాట్లాడుకుని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్రాని ఆలోచిస్తుంది, విక్రమ్కి నేను తనని ప్రేమిస్తున్నానని అన్న విషయం చెప్పేశానా? ఒకవేళ చెప్తే క్రాంతి చెప్పినట్టు వాతావరణం వేరుగా ఉండేది. విక్రమ్ కూడా నార్మల్గానే ఉన్నాడు. కానీ నా మనసులో ఎప్పుడెప్పుడు విక్రమ్కి చెప్పాలా అని ఆలోచించేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటి మనసంతా తేలిగ్గా హాయిగా ఉంది. గుండెల్లో భారం తీరిపోయినట్లు ప్రశాంతంగా ఉంది. తాగితే ఇంతేనేమో, నీకు అలా అర్థమైందే తల్లి. అప్పుడే అక్కడికి జై నీహా వస్తారు. నీహా ఒళ్ళో కూర్చుంటే జై బెడ్డెక్కి రుద్రాని వెనుక నుండి మెడ చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు. రుద్రాని నవ్వుతూ వాళ్ళని దగ్గరికి తీసుకుని వాళ్ళతో కబుర్లు చెప్తూ వాళ్ళ చిట్టి చిట్టి మాటలు వింటూ ఉంది. కొద్దిసేపు అలా మాట్లాడిన తర్వాత పిల్లల్ని తీసుకుని కిందికి వస్తుంది. జై నీహా అక్కడే ఉన్న పిల్లలతో ఆడుకోవటానికి వెళ్తారు. రుద్రాని వెళ్ళి కృష్ణగారి పక్కన సోఫాలో కూర్చుంటుంది. అందరూ కొంచెం సేపు మాట్లాడాక లేడీస్ అందరూ డిన్నర్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్తారు. విక్రమ్ క్రాంతి పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. సాగర్ కృష్ణ గారు రాము గారు బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రేఖ రూమ్లో సుశీల గారు రేఖ రుద్రాని మీద కోపంతో తనని ఎలా దెబ్బ కొట్టాలా అని ప్లాన్ వేస్తూ ఉంటారు. వంట చేశాక డైనింగ్ టేబుల్పై అన్ని ఐటమ్స్ సర్దుతుంటారు. రుద్రాని అందరినీ పిలుచుకొని రావటానికి వెళ్తుంది. అందరినీ పిలిచాక రేఖ రూమ్కి వెళ్తుంది. రుద్రాని, రేఖ ఆంటీ అంకుల్ మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఓహో నన్ను ఎలా దెబ్బ కొట్టాలా అని థింక్ చేస్తున్నారా అని నవ్వుతూ చెప్తుంది. ముగ్గురు షాక్. ముగ్గురు మొహంలో షాక్ చూసిన రుద్రాని చిటిక వేస్తుంది. రుద్రాని, ఏంటి షాక్ అయ్యారా? ఈ విషయం రుద్రానికి ఎలా తెలిసిందని మీ కళ్ళల్లోనే తెలిసిపోతుంది. నా పైన మీకు ఎంత కోపం ఉందో, ద్వేషం ఉందో.
పొద్దున కూడా అంతే, నన్ను పడేసి అందరిలో నవ్వుల పాలు చేయాలి అని అనుకున్నావు. కానీ నేను విక్రమ్ అనుకోకుండా ప్లేస్ మారడం వల్ల విక్రమ్కి తగిలింది. లక్కీగా పట్టుకున్నాడు కాబట్టి సరిపోయింది. అప్పటికి విక్రమ్కి క్రాంతికి డౌట్ వచ్చింది. కానీ నేను నేహతో ఐస్ క్రీమ్ అడిగించాను కాబట్టి టాపిక్ డైవర్ట్ అయింది. కోపంగా రేఖను చూస్తూ, అసలు నీకు బుద్ధుందా? నన్ను పడేద్దామనుకున్నావు, మరి విక్రమ్ని ఎందుకు పడేద్దామని అనుకున్నావు? రేఖ షాక్. అది అది అని నుసుగుతూ ఉంటే రుద్రాని, బుకాయించకు, నువ్వు కావాలనే విక్రమ్ కాలుకి నీ కాలు అడ్డుపెట్టావు. రేఖ తల కిందకి దించుకొని దిక్కులు చూస్తూ ఉంటుంది. రుద్రాని, పోనీ నేను చెప్పనా? రేఖ తల పైకెత్తి రుద్రాని వైపు చూస్తుంది. రుద్రాని, విక్రమ్కి కాలు అడ్డుపెట్టి విక్రమ్ నీ మీద పడాలి అని అనుకున్నా, కానీ నేను విక్రమ్ పడిపోకుండా పట్టుకునేసరికి నా మీద కోపం వచ్చింది, అవునా? రేఖ ఏం మాట్లాడలేదు. రుద్రాని, అవునా కాదా? రేఖ భయంతో అవును అని తల ఊపుతుంది. రుద్రాని, ధరణి అక్కని, రామ్ అంకుల్ని, అమ్మమ్మని చూసి మిమ్మల్ని వదిలేస్తున్నా. అది కూడా మీరు నా మీద అటాక్ చేస్తున్న ప్రతిసారి. ఈసారి అలా చేస్తే బాగుండదు చెప్తున్నా. ఇది మాత్రం ఫిక్స్. పదండి డిన్నర్ చేద్దురు కానీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుశీల గారు, ఏమే మనం దీని మీద ప్లాన్స్ వేస్తున్నట్టు ఎలా తెలిసిందంటావు? రేఖ, చెప్పింది కదా మన కళ్ళల్లో కనిపిస్తుంది అని. ఇంకా ఏంటి డిస్కషన్స్, పదండి అని రుద్రాని వాయిస్ వినిపించేసరికి భయంతో ఆ వస్తున్నామని కిందికి వెళ్తారు. అందరూ తినేశాక ధరణి, రుద్రాని, వసు వాకింగ్ చేయడానికి వెళ్తారు. వీళ్ళతో పాటు విక్రమ్, క్రాంతి, సాగర్ కూడా జాయిన్ అవుతారు. పెద్దవాళ్ళు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు. జై నేహా రూమ్లో ఆడుకుంటూ అలాగే నేల మీద నిద్రపోతారు. గార్డెన్లో వాకింగ్ చేస్తూ Dharani, Rudra I am so happy. Rudrani, ఎందుకక్క? ధరణి, నీకు నీలాంటి చెల్లెలు దొరికినందుకు, నాకు నీలాంటి చెల్లెలు దొరికినందుకు. రుద్రాని, అదేంటక్క అలా అంటావు? రేఖ కూడా నీ చెల్లెలే కదా? ధరణి, అవును రుద్ర, కానీ అది నన్ను ఎప్పుడూ నీలా చూడలేదు. చిన్నప్పటి నుండి నేను ఈ ఊరిని నీ కోసం వచ్చేదాన్ని. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం రుద్ర. ధరణి ఆగి రుద్రాని చేతులు పట్టుకుంటుంది. విక్రమ్, క్రాంతి, వసు, సాగర్ వాళ్ళని చూస్తారు. ధరణి, తెలుసో తెలియకో నా వైపు నుండి ఏదైనా తప్పు జరిగితే నాతో మాట్లాడకుండా ఉంటావా అని అడుగుతుంది కంటి నిండా నీళ్లతో. ధరణి ఎందుకు అలా అన్నదో రుద్రానికి తెలుసు. రుద్రాని, అక్క ఏంటి ఆ మాటలు అని కన్నీళ్లు తుడిచి ధరణి చేతులు గట్టిగా పట్టుకొని, అక్క అక్క చెల్లిని క్షమించమని అడగొచ్చు కానీ అమ్మ కాదు, నువ్వు నాకు అమ్మవి అని ధరణిని హగ్ చేసుకుంటుంది.